Asia Cup 2025లో రెండోసారి పాకిస్తాన్ భారత్ చేతిలో ఓటమి పాలైంది. ఈసారి జరిగిన మ్యాచ్ల్లో మాటల యుద్ధాలు మాత్రమే కాదు, అంతకు మించి అన్నట్లుగా జరిగాయి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
గ్రూప్ స్టేజ్లో వన్ సైడ్గా మ్యాచ్ జరిగింది. కానీ సూపర్ 4లో మాత్రం మన వాళ్ళు ఎక్కడా తగ్గలేదు. అభిషేక్ శర్మ పాక్ బౌలర్లపై విరుచుకుపడ్డాడు. దానికి తోడుగా పాకిస్తాన్ ప్లేయర్ సాహిబ్‌జాదా ఫర్హాన్ గన్ షాట్ సెలబ్రేషన్స్తో మ్యాచ్ను ఇంకా రసవత్తరంగా మార్చాడు. చివరికి ఇండియా విజయం సాధించింది. అయితే మ్యాచ్ తర్వాత జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్లో India captain Suryakumar Yadav Pakistan journalist అడిగిన ప్రశ్నకు దిమ్మ తిరిగే ఆన్సర్ ఇచ్చేశాడు. రైవల్రీ అనే పదం గురించి అడగడం మానేయాలి అంటూ సమాధానం చెప్పాడు. రైవల్రీ అనిపించాలంటే రెండు టీమ్స్ 15-20 మ్యాచ్లు ఆడితే 7-7, 8-7 ఇలా అన్నట్టుగా ఉండాలి. అలా కాకుండా 17-0, 10-1గా ఉంటే దాన్ని రైవల్రీ అని ఎలా అంటారు? అసలు స్టాట్స్ నాకు తెలీదు. కానీ వాళ్లకంటే 7-15 మధ్యలో మంచి క్రికెట్ ఆడాం. బౌలింగ్ కూడా మెరుగ్గా చేశామంటూ సూర్యకుమార్ యాదవ్ చెప్పుకొచ్చాడు. కెప్టెన్ సమాధానంతో ఫ్యాన్స్ అంతా సంబరపడిపోతున్నారు. సూర్యకుమార్ యాదవ్ సరిగ్గా బదులిచ్చారని అంటున్నారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
T20 world cup 2021 తర్వాత ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగిన ప్రతి మ్యాచ్లోనూ టీమిండియానే విజయం సాధించింది.